ముందుగా కా నియోజకవర్గ ప్రజలకు కూడా నమస్కారం ఈరోజు కావయి మున్సిపాలిటీకి సంబంధించి ఈ కమిటీలు అనౌన్స్మెంట్ చేయడం ఒకటి అదేవిధంగా రేపు పన్నెండో తారీఖు జరగబోయే ధర్నా కార్యక్రమం మన జగనన్న పిలుపు మేరకు నిరసన కార్యక్రమం ధర్నా కంటే నిరసన కార్యక్రమం దాంట్లో మనం అంత కూడా పాల్గొనవి దానికి సంబంధించి ఈరోజు దానికి ఈ కార్యక్రమం శివకుమార్ వేడి ఈరోజు పట్టణ అధ్యక్షుడు ఇక్కడ ఆగం చేయడం జరిగింది నేను కూడా అనుకోకుండా యాక్చువల్గా మధ్యాహ్నం మీద అనుకున్నా కానీ తొందరగా వచ్చేసాను మిమ్మల్ని అంత కలుసుకున్నందుకు చాలా సంతోషం ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమాన్ని ఎందుకు పెడుతున్నది ఇదంతా కూడా మనం ఆల్రెడీ గత పది రోజులుగా కోటి సంతకాలు ఉద్యమం మనం అంత కూడా ప్రతి ఒక్క వార్డులో కూడా చేస్తాను అదేవిధంగా మండలాల్లో గ్రామాలు కూడా చేస్తాను బహుశా మన జిల్లాలో కావలి నియోజకవర్గంలో అత్యధికంగా అన్ని గ్రామాలు అన్ని వార్డులో కూడా జరుగుతుందని వినికిడి నాకు వచ్చిన సమాచారం మీరందరూ కూడా ఈ విధంగా చేయటం నిజంగా చాలా సంతోషం కొన్ని అనివార్య కారణాలు నేను అందుబాటులో లేకపోయినా కూడా ఎప్పటికప్పుడు మన నాయకులు అందరినీ కూడా ఫోన్లో సంపాదించి ఈ విధంగా కార్యక్రమాలు మాకు చెయ్యాలని చెప్పి ఒక పిపిచ్చిన మెదట అందరూ కూడా యాక్టివ్గా పాల్గొనటమే కాకుండా వాటిని చాలా వరకు కంప్లీట్ చేయటం నిజంగా తన సంతోషాన్ని ఇస్తుంది ముందుకు పోవాలి అదేవిధంగా రేపు జరగబోయే నిరసన కార్యక్రమానికి మన టౌన్ టౌన్ కావచ్చు అదేవిధంగా మండలాల నుంచి కూడా అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు అదేవిధంగా గారికి మనం వినత పత్రం ఇస్తాము కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం మనం అందరం కూడా పాల్గొనగా అదే మనతో పాటు ఈరోజు నష్టపోతున్న పేద బిడ్డలు వారి తల్లిదండ్రులు కూడా పార్టిసిపేట్ చేయాలి కూడా నేను ఈ ఈరోజు మనం ముఖ్యంగా కమిటీ విషయానికి వస్తే మనం కావలి నియోజకవర్గ కమిటీ ఆల్రెడీ వేయటం జరిగింది అదేవిధంగా కాబోయ్ నియోజకవర్గం సంబంధించి అనుబంధ కమిటీ కూడా మనం వేయటం జరిగింది అదేవిధంగా మున్సిపాలిటీ మున్సిపల్ మన కావోయ్ పట్టణ కమిటీ కూడా వేయటం జరిగింది దానికి సంబంధించి అనుబంధ కమిటీ కూడా వేయడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు వార్డు కమిటీ వార్డు కమిటీ కూడా పర్ఫామా మనం ఆగడీ ఇస్తున్నాము ఆ కమిటీ కూడా మనం కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది వివర తొందరగా ఒకసారి ఈ ఈ మంత్ ఈ మంత్ ఒక మనం వస్తువులు వాటన్నింటినీ కూడా కంప్లీట్ చేసి ఇచ్చేస్తే మనం బాగుంటుందని కూడా నాయకమ్మని కాబట్టి ఈరోజు వార్డుగా ఉండే ఇన్ఛార్జ్ ముఖ్య నాయకుడు అందరు కూడా కలిసి కూర్చొని ఆ వార్డు కమిటీ మనం కంప్లీట్ చేయాలని కంప్లీట్ చేసి ఆ కమిటీ అనుబంధ కమిటీ మగి ఒక డెబ్బై వస్తాయి అవి కూడా వేసి ఒక్కొక్క వార్డులో ఇవ్వాలని నేను కోరుతున్నాను గతంలో చెప్పిన విధంగా వార్డు నుంచి ఒక పదిహేను మంది ఇవ్వను అవన్నీ కూడా ఇచ్చారు ఆ పదిహేను ముఖ్యమైన అంతకీ కూడా ఆల్మోస్ట్ ఆల్ మనం మెయిన్ మెయిన్ కమిటీ అంతా కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు వార్డు కమిటీ కూడా దాదాపు ఒక్కొక్క వార్డుకి డెబ్బై మంది రావాల్సి వస్తుంది వాటి అన్నింటి కూడా కంప్లీట్ చేస్తే మనకి పట్టణంలో ఏదైనా ఒక కార్యక్రమం పెట్టే దాదాపు మూడు వేల మంది మన కమిటీ సభ్యులే వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి సముచిత స్థానం మనం ఇవ్వటం జరిగింది తప్పకుండా వాళ్ళంతా కూడా యాక్టివ్గా పనిచేయాల్సిన బాధ్యత ఉంది పదవిచ్చేసేవి కదా అని మరి కనిపించకుండా రాకుండా కార్యక్రమానికి ఉండొద్దు వచ్చేటప్పుడు వన్ వన్ కాకుండా మీతో పాటు ఆ కమిటీ సభ్యుని మన కార్యక్రమానికి ఏదైనా పోగం స్వాతంత్ర దినోత్సవం కావచ్చు ఏదైనా ఇంకేదైనా కావచ్చు పోగాం ఏమైనా కూడా మన పార్టీకి సంబంధించినవి కానీ ఏమైనా కూడా వాటికి ఆ కమిటీ సభ్యులందరికీ కూడా మీ ఇచ్చిన కమిటీ సభ్యులే మేము ఇచ్చిన కమిటీ సభ్యులే వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసి మీకు ఆఫీస్ నుంచి మెసేజ్ కూడా పోద్ది కానీ మీరు మీ వార్డులో వేసిన కమిటీ యొక్క నెంబర్స్ అన్ని మీరు పెట్టుకొని మీరు వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వాళ్ళందరినీ తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి నలభై వార్డుకి సంబంధించి దాదాపు ఒక వార్డులో ఒక ఎనభై ఎనభై ఐదు మంది ఉంటారు మనం వేసిన కమిటీ సభ్యులు నలభై వార్డు అంటే ఆల్మోస్ట్ మూడు వేల రెండు వందలు కాబట్టి మనం ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా గ్రాండ్ సక్సెస్ అవుతుంది ఆ కమిటీ సభ్యులు తీసుకొనిస్తే కాబట్టి తప్పకుండా ఇంక మీద మనం అంతా కూడా యాక్టివ్గా పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా పనిచేయాలి మన పార్టీని రేపు జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని తెలియజేస్తూ ఇప్పుడు మీకు మన మున్సిపల్ కమిటీ ఈరోజు ఆ రెడ్డి అందరికీ తెలుసుంటది మున్సిపాలిటీ కమిటీ వరకు మనం అనౌన్స్మెంట్ ఆవిడ పేపర్గా వచ్చేసింది అనుకుంటాను మనం ఈ రోజు కూడా ఇక్కడ చదువుదాం ప్రేసిడెంట్గా కేసీరెడ్డి శివకుమార్ రెడ్డి గారిని పెట్టడం జరిగింది వేయండి ఒక ఉంటే ఇక్కడ వైస్ ప్రెసిడెంట్గా ఇష్టన్న అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా మన సీతారామ్మ మాజీ కౌన్సిలర్ జనరల్ సెక్రటరీగా గుంటూరు మాగాత్రి నాయకు రాజు ప్రసాకరెడ్డి రెడ్డి పెద్దవిగా మహేష్ నాయుడు అదే సెక్రటరీగా కలుగు ప్రభాకర్ రెడ్డి

Dara Sinwasu, Dawuri Agun, Senia Gari, <laughs> <laughs> <laughs>

తర్వాత కో జానకి రామయ్య స్వామి కొంతమంది ఆవిధ అంటే ఈరోజు అనౌన్స్ చేస్తాను లేదు వారికి ఇన్ఫార్మ్ చేయండి నెక్స్ట్ మీటింగ్ వాళ్ళందరికీ కూడా వచ్చేటట్టు ఆ వార్డు ఇన్ఛార్జు వాళ్ళకి ఇన్ఫామ్ చేసి ప్రతి ఒక్కదానికి అదేవిధంగా ఆల్రెడీ మనం వార్డులో కూడా అనుబంధ సంస్థ సంస్థేసినాం వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసి వేపు కి రేపు పోగా పన్నెండో తారీఖు రేపు పన్నెండో తారీఖు నిరసన కార్యక్రమం నిరసన కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని కూడా తీసుకొచ్చే బాధ్యత ఇన్చార్జు ముఖ్య గంటలకి ఎక్కడి నుంచి చెప్తాం బాగా తేదా కాబట్టి పన్నెండో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి అందరూ ఇక్కడి నుంచి వైదేవి ఉదయ బిడ్జికి పోయేసి అక్కడి నుంచి రిటర్న్ వచ్చి అంటి పంపించేస్తాం ఇది పోగాము అందరూ బై వైవాకెళ్ళి పోదాం బై వాకి వెళ్ళిపోదాం కాబట్టి అందరూ తప్పకుండా కాబోకి దానికి సంబంధించి కొన్ని రెడ్ కార్డ్స్ అన్ని కూడా రెడీ చేస్తాయి జెండా రెడీ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్క కూడా అపార్ట్మెంట్ చేస్తూ ఉన్నాము అదేవిధంగా అనుబంధ సంస్థ అనౌన్స్ చేస్తాము అనుబంధ కమిటీ అధ్యక్షుడు అవి అనుబంధ కమిటీ ఫుల్ కమిటీ కూడా అనౌన్స్ చేస్తాము ఆ తర్వాత మన వార్డు కమిటీ కూడా అనౌన్స్మెంట్ చేస్తాం ఇక్కడే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంక మీదట యాక్టివ్గా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ మన కాన్షియన్స్ జరుగుతున్న అన్యాయం కావచ్చు ఏదైనా ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయి కావచ్చు ఇవన్నీ కూడా తప్పకుండా పోస్ట్ పెట్టండి అధికారికి తెలియజేయండి మీ మీ వార్డు ఇన్ఛార్జ్ వాళ్ళ దగ్గర ప్రాబ్లం ఉంది ప్రజలకి అన్కంఫర్ట్ ఉంది ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంది వీటిని ఇమీడియట్గా చేయని మీ మీ వార్డుగా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాట్సాప్ పోగు అన్ని మీడియా పోగు మన గ్రూపు పెట్టండి అప్పుడే దొరికితే జనాలు ఇక్కడ దగ్గర ఇబ్బందిగా ఉందని అదేవిధంగా అధికారులు కూడా అవి చూసి గా స్పందిస్తాడు స్పందించి మనం చేయించిన వారు మాత్రం కాబట్టి వాటన్నిటి కూడా ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే ఒకవేళ డ్రైన్ శాబ్పోయి ఉండొచ్చు వాటి ఇబ్బంది గుండబడి ఉండొచ్చు పడిపోవచ్చు కాబట్టి అటువంటి గా చేయమని మున్సిపల్ కమిషనర్ గారికి పెట్టండి అదేవిధంగా కారు కూడికి తీయకుండా మొయ్యి ఇది అంటే అవి కూడా పెట్టండి ఇట్లా ఏదైనా సమస్య మీద తప్పకుండా మనం అధికారులకి వాట్సాప్ బాగా పెట్టండి మన సోషల్ మీడియాలో మనం వేయండి అన్నీ కూడా చేయాలని వార్డు ఇన్ఛార్జు ముఖ్య నాయకుడికి ప్రత్యేకంగా తెలియజేస్తాం అదేవిధంగా మండగ నాయకులు అందరూ కూడా రేపు ఏడు పన్నెండో తారీఖు ఉదయం తొమ్మిది గంటలు కదా మన ఆఫీస్కి ఇక్కడ మన ఇంటికాడికి వచ్చే ఇక్కడి నుంచి మనం గాయీగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టి బ్రిడ్జి బిడ్చి పోయి తర్వాత ఆర్టీవోగాకి మనం విన్నతి పత్రం సమర్పిస్తాం కాబట్టి అన్ని మండల నాయకులు కూడా అక్కడ ఉన్న ఎవరైతే పదవులు ఇప్పుడు మనం కంప్లీట్గా చేస్తున్నామో అందరినీ అదేవిధంగా ప్రత్యక్షంగా పెద్ద చాలా మంది ఈ నిరసన కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నారు పేద బిడ్డల కోసం

ಮನ ಉಪಾಧ್ಯಕ್ಷರು ಮಂಡಳಿ ಕೃಷ್ಣಾರಾವು ಪತ್ರಾಧ್ಯಕ್ಷ మాజీ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు రామ ప్రతాప్ కుమార్ రెడ్డి గారు సన్మానిస్తున్నారు వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం నాలుగు ఐదు వందలు పూర్తి చేసే వారిని అభినంది వివిధ రెండు వందల యాభై కూడా పూర్తి చేయాలని